వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికీ కూడా. ఫస్ట్ రమణారావు గారు గుడ్ మార్నింగ్ అండి. తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఆ హీట్ అనేది ఇంకా ఎక్కడ తగ్గలేదు, అదే హీట్ అనేది కొనసాగుతోంది. పార్లమెంట్ ఎన్నికలు వచ్చిందా 2-3 నెలల వరకు ఉంటుందేమో అనుకున్నాం, అంటే 2 నెలల ముందు వరకు. కానీ అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి ఏదైతే ఉందో అదే హీట్ కొనసాగుతోంది. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో ఆ తప్పులన్నీ బయట పెడుతున్నారు ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా. నేను అధికారం చేపట్టిన 10 days వరకు తెలియదు నాకు ఇన్ని కార్లు ఉన్నాయని. 22 కార్లను పక్కన పెట్టున్నారు విజయవాడలో, 66 కోట్ల రూపాయలు విలువ చేసే కార్లు అని చెప్పి. సో ఒక్కొక్కటి అంటే ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేసింది అప్పుడున్నటువంటి సర్కార్ అంటూ ఎప్పటికప్పుడు చురుకులు అంటిస్తూనే ఉన్నారు. కేటీఆర్, హరీష్ రావు ఇద్దరే భుజాన్ని వేసుకుంటున్నారు. లంకి విందులు ఉన్నాయనుకుని వస్తే మట్టి కుండలు ఉన్నాయంటూ కూడా నేను ప్రెస్ మీట్లో చాలా విషయాలు ప్రస్తావించున్నారు revanthreddy. సో ఏ విధంగా చూడొచ్చు?
అంటే దీని వెనుక రెండు ఉన్నాయండి. యాక్చువల్ కూడా ప్రజలు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినారో ఆ విధంగానే జరుగుతుంది. అంటే ప్రజలు ఇన్ని రోజులు కూడా ఒక కుటుంబం పార్టీ ఈ విధంగా నడుస్తుంది అనేటువంటి దాంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లు వేశారు. కాబట్టి దాన్ని నిరూపించుకోవడం కోసం revanthreddy గారు కూడా నిజంగానే ఎస్ మీరు ప్రజలు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినారో అదే జరిగింది అని చూపించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. శ్వేతపత్రమైనా, landcruiser అయినా, ఇంకోటైనా ఏదైనా కానీ. సో కాబట్టి ప్రజలు మీరు అనుకున్నట్టుగానే నిజంగా అవినీతి ప్రభుత్వం, అవినీతి జరిగింది, అలాగే ఆ కుటుంబం మొత్తం కూడా దోచుకుంది అనేటువంటి తెలంగాణ ప్రజలకు చూపించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నంగా భావించాలి. అలాగే కాంగ్రెస్లో ఉన్నటువంటి వర్గపోరు, కాంగ్రెస్లో ఉన్నటువంటి రాజకీయాలు మనకు తెలిసినటువంటివి. రాబోయేటువంటి 6 నెలల్లో 5 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి.
అవును.
కాబట్టి ఈ లోపల ఇంకా revanthreddy గారి యొక్క నాయకత్వాన్ని బలపరుచుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలు కనుక revanthreddy గారి నాయకత్వంలో సీటు తగ్గినా ఏమైనా కానీ అది ఆయన యొక్క సీటుకి కష్టం వచ్చేటువంటి పని ఉంది. కాబట్టి దానికోసం ఇంకా కష్టపడుతున్నారని తెలుస్తుంది అనమాట. సో అట్లా మనం revanthreddy గారు బలమైనటువంటి నాయకుడిగా ఉండడం కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది. అలాగే కేసీఆర్ యొక్క కుటుంబము, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము బాగా దోచుకుంది అని ఎవరైతే ప్రజలు ఎక్స్పెక్ట్ చేశారో దాన్ని నిరూపించడం కోసం, చూపించడం కోసం ప్రయత్నం జరుగుతుందని చెప్పొచ్చు.
కానీ బీఆర్ఎస్ నేతల ఆర్గ్యుమెంట్ అంత పూర్తిగా దీనికి ఆపోజిట్ వేలో కనిపిస్తుంది. అయితే సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలు ఇచ్చారు, వీటికి అమలుకి తాత్సారం చేయడానికి కాస్త కాలయాపన చేస్తే మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తుంది.
అవును
సో ఆ గ్యాప్ తీసుకోవడానికి అన్ని విమర్శలు చేస్తున్నారు.
అవును అవును, ఖచ్చితంగా అట్లా కూడా అయి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం పూర్తిగా ఇప్పటికే మనం వాళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారమే చాలా నష్టాల్లో ఉంది, అప్పుల్లో ఉంది, వడ్డీలు కట్టడం కూడా కష్టమైనటువంటి పరిస్థితి అని చెప్తూ మరి 6 గ్యారంటీలను అమలు చేయడానికి కష్టమైనటువంటి పని. పాత ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాల కారణంగా నష్టపోయి ఉంటే ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు పెట్టడం వల్ల ఇంకా నష్టపోవడానికి అవకాశం ఉంటుంది.
అవును.
సో కాబట్టి దాన్ని కొంత లేట్ చేయడం కోసం, లేకపోతే దాంట్లో ఉన్న లబ్ధిదారులను తగ్గించడం కోసం ఇస్తుండొచ్చు, బహుశా 6 గ్యారంటీలు ఇస్తుండొచ్చు. 6 గ్యారంటీలు ఇచ్చే సందర్భం లోపల లాస్ట్ టైం కూడా కేసీఆర్ ఆ విధమైనటువంటి లాజికే చేశారు. అంతకుముందు ఉన్నటువంటి దాని పెన్షన్ని కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరికి ముగ్గురికి ఉంటే దాన్ని తీసి కుటుంబంలో ఒకరికే చేశారు, ఒకరికే చేసి పెంచారు. అలాగే వీళ్ళు ఇంకా ఏం చేసి మనం తగ్గించవచ్చు అనేటువంటి ఉపాయం చేస్తూ ఆలోచన చేయొచ్చు అనమాట.
ఓకే, ఎస్ రాజేంద్ర గౌడ్ గారు.